రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ నూట డెబ్బై రూపాయలు. ఇక వైలెట్ చామంతి వంద రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలు. చాక్లెట్ చామంతి ఎనభై రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రబ్బర్ చామంతి కిలో ముప్పై నుండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఐశ్వర్య చామంతి ఎనభై రూపాయలతో ఉండి నూట ముప్పై నూట నలభై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో ఒకటి రెండు వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే టాప్ నెంబర్ వన్ క్వాలిటీ రోజా పూలు టాప్ ఏ వన్ గ్రేడ్ వచ్చేసి మనకు టాప్ ఒక్క బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది రోజా పూలు. మిగతా అంతా కూడా నూట ఎనభై రూపాయలతో ఉండి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక కాడ ఎక్కువగా పొడవుగా బాగా షైనింగ్ ఉండేది మాత్రం రెండు వందల నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే స్టాక్ అనేది కొద్దిగా తగ్గడం అయితే జరిగింది. ఇక గత మూడు రోజుల నుంచి కూడా పండగ సీజన్ కాబట్టి అందరూ పూల కోతలు కోసేశారు. దానికి కొద్దిగా స్టాక్ అనేది తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక రేట్ల విషయానికి వస్తే నిన్నటి రేట్ల ఈ రోజు కూడా కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయలు top number one quality. Yellow orange రెండు ఒకటే వెళ్ళాయి. ఇక ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఈ యాభై రూపాయలు అనేది వెళ్ళాయి. యావరేజ్ రేట్ వచ్చేసి ఈరోజు ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు వీకోటా మార్కెట్లో అమ్మడం అయితే జరిగింది. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విషయానికి వస్తే నంగిల్లో వచ్చేసి కిలో ఎల్లో కలర్ బంతి మనకు ముప్పై రూపాయలతో ఉండి నలభై నలభై రెండు రూపాయలు ఎల్లో కలర్ బంతి పూలు, అది కూడా ఒకటి రెండు లాట్లు. ఇక ఆరెంజ్ బంతి పూలు కూడా నలభై నుండి నలభై రెండు రూపాయలు బెస్ట్ పూలు నలభై రెండు రూపాయలు, మిగతా అంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా నంగిలి మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇంకా చిక్బలాపూరు, కోలారు విషయానికి వస్తే ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు ముప్పై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ సరుకులు ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు రూపాయల దాకా వెళ్ళాయని కూడా మార్కెట్ విశేషాలు మనతో చెప్పింది. మొత్తానికి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు వి- మార్కెట్లో విషయానికి వస్తే ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై నలభై రెండు రూపాయలు బెస్ట్ క్వాలిటీ బంతి పూలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. నమస్కారం. ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.